వుడ్‌కొస్తాను. వుడ్ విషయాన్ని కూడా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు పంచభూతాలతో తయారైనటువంటి వుడ్ అంటే మన చెట్ల నుంచి వచ్చిన వుడ్ చాలా శ్రేష్టమైందండి. అవి చెట్ల నుంచి ప్రాణశక్తి వస్తూ ఉంటుంది. Cosmic energy receivers. So మనలో ప్యూరిఫై చేస్తూ శక్తి వుడ్డుకు మాత్రమే ఉంది. పూర్వకాలన చక్కగా వుడ్ వాడారండి. కాలక్రమేణా ఏమైపోయింది స్వామి? యూపీవీసీ ఎంటర్ అయిపోయింది. ఆ యూపీవీసీ విండోస్ ఉంటేనే అందంగా ఉంటాయి. నేను ఒకరి ఇల్లోకి వెళ్ళేసి వుడ్ పెట్టారంటే వుడ్ లేదండి, ఓల్డ్ స్టైల్ అండి, లుక్ ఉండదు. మేమంతా యూపీవీసీ విండోలు పెట్టుకుంటాం, ఎందుకంటే బిల్డింగ్ అందంగా ఉండాలి కదా. మీకు తెలియదు, తర్వాత మీ అందం మాయమైపోతుంది. అది మీకు తెలుసా? మీరు గమనించండి, మీ ఫేస్లో ఉన్న గ్లో ఎగిరిపోతుంది. ఫేస్కు గ్లో ఎక్కడి నుంచి వస్తుంది? కాస్మిక్ ఎనర్జీ అండి, సహస్రార చక్రం నుంచి వస్తుంది. సో మీరు యూపీవీసీ మెటల్ వాడారనుకోండి, there is no chance to get cosmic energy, అంత అవుట్. ఇంకేమవుతుందండి? సో నేను అందుకే చెప్తున్నాను, వుడ్డును వాడడం వల్ల ఇది చాలా శ్రేష్టమైంది సార్. ఇది ఓల్డ్ స్టైల్ సార్, లుక్ ఉండదని మా ఇంజనీర్ ఆ ప్లాన్ ఇచ్చారు. ఇప్పుడు అంతా యూపీవీసీ కదా సార్. ఓకే, అవకాశం లేని కాడ పెట్టుకోండి స్వామి. మీరు ఆ లుక్ చూస్తే మీ లుక్ ఎగిరిపోతుంది. మీరు గమనించండి, యూపీవీసీ విండోలు లేనప్పుడు మీరెలా ఉన్నారు, ఇప్పుడు యూపీవీసీ విండోలు డోర్లు పెట్టిన తర్వాత మీ పరిస్థితి ఏందో చూసుకోండి. స్టార్టింగ్ బాగానే ఉంటుంది, కాలక్రమేణా మీ యొక్క ఆరోగ్యం తగ్గిపోతుంది, అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి, ఫేస్లో అందమే ఉండదు కాక ఉండదు. మీరు అవునా కాదా మీ పరిశీలనలో తెలుసుకోండి, గ్రహించండి స్వామి. ఎందుకంటే ఒకప్పుడు వుడ్డుతో ఉండే, కాలక్రమేణా ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి కదా. సో దీనివల్ల ఏమవుతుంది, దాంట్లో నెగిటివిటీ పెరుగుకుంటూ వస్తుందని గమనించండి. ఏం చెప్తున్నాను, వుడ్డుతో మాత్రమే డోర్స్ కానీ విండోస్ కానీ సాధ్యమైనంత వరకు అలా చేయండి. వాటిని అందంగా తయారు చేసుకోండి స్వామి. మెటల్ను వాడారనుకోండి, సో పంచభూతాలతో చేసేదే మనకు శక్తినిస్తుంది. సో మెటల్ ఇప్పుడు అది ఐరనే కావచ్చు, అల్యూమినియమే కావచ్చు, ఇవన్నీ ఏంటంటే నెగిటివ్ను కట్ చేసే శక్తి వాటికి ఉండదు. సో కాస్మిక్ ఎనర్జీని బ్రేక్ చేస్తూ ఉంటాయి. సో గమనించండి. సో ఇది పరిశోధన ఫలితంగా అనుభవంతో చెప్తున్న మాటలు. బిల్డింగ్ అంతా చూస్తే బాగానే ఉంది, కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వాళ్ళు అవే పెట్టుకున్నారు కదా. పెట్టుకోవద్దని నా ఉద్దేశం కాదండి, మీరు కూడా ఆలోచించండి, లాజిక్గా ఆలోచించి నిర్ణయము తీసుకోండి.